Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు నా స్టైల్లో సింపుల్గా frypiece Pulao ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసి వన్ స్పూన్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, యాలకులు, జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ను మంచిగా వాష్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు chicken ఉడికించుకోవడానికి ఒక గ్లాసు, మొత్తం నాలుగు గ్లాసుల వాటర్ తీసుకొని పోసి ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత చికెన్ను తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత chicken ఉడికించిన వాటర్ మూడు గ్లాసులు ఉండేలా చూసుకొని బియ్యం, కొత్తిమీర, పుదీనా వేసి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత బగారా అన్నం రెడీ. తర్వాత ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించిన చికెన్ను కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, chicken మసాలా వేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Yummy yummy chicken fry ready.
ఒక చిన్న గిన్నె తీసుకొని కొంచెం chicken ఫ్రైని వేసి, గిన్నెకి సరిపడా బగారా రైస్ వేసి ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.